కర్నూలు జిల్లా peddakadabur మండల కేంద్రంలోని ఇంటి స్థలాల వివాదంలో హైకోర్టు ఆదేశాలను అధికారులు పట్టించుకోవటం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం ప్రెస్ క్లబ్లో కోరి నరసింహులు, పూజారి కృష్ణమూర్తి, లక్ష్మణ, కోరి లింగన్న మాట్లాడారు. సర్వే నంబర్ రెండు వందల యాభై ఎనిమిదిలో పదిహేనేళ్ల క్రితం తహసీల్దార్ కార్యాలయం నుంచి వారికి ఇంటి పట్టాలు మంజూరు కాగా కొందరు స్థానికులు ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. దీనిపై హైకోర్టు అధికారులను నిరోధిస్తూ ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ పట్టించుకోవటం లేదన్నారు. స్థలంలో అధికార పార్టీ బలంతో నాపవండలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. తహసీల్దార్ స్పందించి హైకోర్టు ఆదేశాల మేరకు న్యాయం చేయాలని కోరారు. కాగా తహసీల్దార్ గీతా ప్రియదర్శిని మాట్లాడుతూ హైకోర్టు ఉత్తర్వులు పరిశీలించి విచారణ నివేదిక తర్వాత అవసరమైన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
గ్రామకంఠ పంచాయతీ సర్వే నంబర్లో భూమిలో
సర్వే నెంబర్ పేరు?
రెండు వందల యాభై ఎనిమిదో సర్వే నంబరు పార్వతి అనే ఆమెకి పట్టా ఇది వచ్చింది.
ఉమ్.
మా అమ్మకి పట్టా పొందింది.
ఉమ్.
గ్రామకంఠ భూమి మా తాతల కాడికి వచ్చిన స్థిర ఆస్తి ఇది. అదండి మా తరతరాలకు వచ్చిన ఆస్తిని దౌర్జన్యంగా కొందరు దొండితులు లాక్కుంటున్నారు. ఎలాంటి ఉపయోగ పేరుతో లాక్కుంటున్నారు. ఎలాంటి నోటీసు లేనట్లు బలవంతంగా బండ్లు పాతున్నారు. దీని నుంచి చర్యలు తీసుకోవాలని అడుగుతున్నాం, న్యాయం చేయాలని కోరుతున్నాం.
పదిహేను ఏళ్ళ నుంచి ఇది న్యాయం కోసం పోరాడుతున్నాం మేము. గ్రామ కంఠం అని కాసి మమ్మీ దౌర్జన్యం చేస్తారు. తాతల కాలం నుంచి వస్తున్న హక్కుదారులు మేము. గ్రామ కంఠం అని కాసి పేరుతోటి దేవుని పేరు సాకు చెప్పుకుంటూ లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నారు కొంతమంది అధికార పార్టీ నాయకులు. దీన్ని ఖండించి మాకు న్యాయం జర జరగాలని కోరుతూ కోరుతున్నాం. పత్రికలు ముఖ్య నాయకులు పేరు చెప్పాలి, ముఖ్య నాయకుల ప్రమేయం కూడా ఉంది. దీన్ని పై అధికారులు తీసుకొని పోయి మాకు న్యాయం జరగాలని కోరుతూ కోరుతున్నాం.
మా స్థలాల మీద దౌర్జన్యంగా బండ్లు పాతడానికి వస్తారు. ఎలాంటి నోటీసులు లేనట్ల, ఎలాంటి ఆధారం లేనట్ల, ఎలాంటి ఎంఆర్ఓ వీళ్ళు పాతుకొని పర్మిషన్ కానీ ఇవ్వలేదు. అలా దౌర్జన్యం మీద వస్తారు. మాకు ఇంజక్షన్ ఆడు స్టే ఆడు ఉంది. దౌర్జన్యం కోర్టులో ఉండదు. కోర్టులో ఉన్న బలవంతంగా బండ్లు పాతున్నారు. మూడు ఎంత చదివినా తిరిగినా నేను గుంజు గుంజు మనిషినారు.
ఉమ్.
దాన్ని దౌర్జన్యంగా ఆపమంటే ఆపమన్నారు. పోలీస్ స్టేషన్ పోయినా కంప్లైంట్ తీసుకోవడం లేదు.
ఉమ్. ఉమ్.
ఎంఆర్ఓ పోయినా కానీ ఎంఆర్ఓ ఏం చేస్తారో చేసుకోపోని అన్నారు.
ఉమ్.
కోర్టులో వన్ ఫైవ్ సెక్షన్ ఉంది, ఈ స్థలంలో వన్ ఫైవ్ సెక్షన్ ఉంది, ఇంజక్షన్ నాడు ఉంది, మాకు పట్టాలు ఉన్నాయి ఇచ్చినారు, ఊర్లో అన్నీ ఇచ్చినారు, గుత్త రసీదులు కట్టినాము, అన్నీ ఉన్నాయి. వీళ్ళు దౌర్జన్యంగా బలవంతంగా లాక్కోవడానికి ట్రై చేస్తున్నారు. మా స్థలాల మీదకి ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. మీరు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
పూజారి నరసమ్మ, కోర్లింగన్న అనే వ్యక్తులకి రెండు వేల పదిలో మంజూరు పట్టాలైనవి. దీని కొరకు మేము పట్టాలు పది పదహైదు సంవత్సరాలు కొనసాగుతున్నాం. అక్కడే గుత్త రసీదులను అన్ని టోటల్గా court stay, high court stay ఇచ్చినా కూడా పూర్వ వ్యక్తులు దౌర్జన్యంగా పాల్పడి మా పైన కక్షగట్టి మా నలుగురిని చిత్రహింసలు పెట్టి అక్కడికి పోతాం. మేము ఆఫీస్కి పోతే కూడా పట్టించుకోవట్లేదు. కోర్టు స్టే చూపించినా కూడా మీకు ఏముంది పోయా చూసుకోండి అని చెప్తున్నారు. మాకు జరిగిన అన్యాయము మేము అన్ని కోర్టు ద్వారా పత్రిక విలేకరులకు తెలియజేయమనగా, అయ్యా మీరు దయవుంచి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఇట్లు కోరి నరసింహులు, పెద్దకడబూరు గ్రామం, పెద్దకడబూరు మండలం.